మీ ఇంటి లోపలికి అడుగు పెట్టేటప్పుడు డైరెక్ట్గా లోపలికి రావద్దు. అసలు మాకు మెల్లిమెల్లిగా ఆపోజిట్ రోడ్ వేశారు, ఆ రోడ్ వేసిన తర్వాత మెల్లిమెల్లిగా మేము డిగ్రేడేషన్ అంటే మైనస్లోకి వెళ్ళిపోతున్నాము అని మాట్లాడుతున్నారు. ఇలాంటివి మీ లోకాలిటీలో కూడా జరిగితే మీరు ఖచ్చితంగా ఒకటే చేయొచ్చు. ఏం చేయొచ్చు అంటే, అసలు ఇండ్లన్నీ మునిగిపోతున్నాయి, 10-20 సంవత్సరాలలో మళ్ళీ ఇల్లు కట్టాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం. మీ ఇల్లు రోడ్ కంటే డౌన్ అయిపోయిందా, మరి దీనికి సంబంధించిన పరిష్కారం అనేది మాకు ఎక్కడ దొరకడం లేదు అని మాట్లాడతారు చాలామంది కూడా. ఒకటో పాయింట్ ఏంటంటే, రోడ్ కంటే ఇల్లు డౌన్ ఉండొచ్చా? 100% ఉండొద్దు, కన్ఫర్మ్ అది. రెండోది, రోడ్ కంటే ఇల్లు డౌన్ ఉన్నప్పుడు మరి దాంట్లో ఎలా నివాసం ఉండాలి, ఎలాంటి అడ్జస్ట్మెంట్స్ చేస్తే ఉండొచ్చు, రెండో కాన్సెప్టు. మూడో కాన్సెప్ట్ ఏంటంటే, ఒక ఇల్లు మనం డిస్మెటల్ చేసి అక్కడ లెవెల్ చేసేస్తే రోడ్ కంటే హైట్ అవుతుంది, మరి అక్కడ మనం ఇల్లు కట్టుకుందాం. ఈ మూడు రహస్యాలు నేను ఇప్పుడు మాట్లాడతాను, వాటికి సంబంధించిన నియమాలు ఏంటి నేను మాట్లాడతాను. మొట్టమొదటిది చూడండి, రోడ్ కంటే ఇల్లు ఎప్పుడూ డౌన్ ఉండొద్దు. గుర్తుపెట్టుకోండి, ఒకటే ఒక కాన్సెప్ట్, మనం రోడ్ మీద నుంచి రోడ్ ఏ లెవెల్ అయితే ఉంటుందో ఆ లెవెల్ నుంచి మీ ఇంటి లోపలికి అడుగు పెట్టేటప్పుడు డైరెక్ట్గా లోపలికి రావద్దు. పాయింట్ క్లియరా? మనం బయట నుంచి వచ్చేటప్పుడు లోపలికి మన ఇల్లు ఉండొద్దు అనేది ఇక్కడ ఖచ్చితమైన నియమం. మూడో పాయింట్, సార్ మా ఇల్లు అనేది రోడ్ కంటే డౌన్ అయిపోయింది. డౌన్ అయిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే, అసలు మాకు మెల్లిమెల్లిగా ఆపోజిట్ రోడ్ వేశారు, ఆ రోడ్ వేసిన తర్వాత మెల్లిమెల్లిగా మేము డిగ్రేడేషన్ అంటే మైనస్లోకి వెళ్ళిపోతున్నాము అని మాట్లాడుతున్నారు. రోడ్ యొక్క కాంట్రాక్టర్ గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను, మీకు ఉపయోగపడితే దాన్ని చేసుకోండి. ఒకటేంటంటే, రోడ్డు వేసేటప్పుడు ఖచ్చితమైన నియమం ఏంటంటే, పాత రోడ్ ఏ లెవెల్ అయితే ఉందో అదే లెవెల్లో కొత్త రోడ్డు వెయ్యాలి. అప్పుడు ఏం చేయాలంటే, పాత రోడ్ లెవెల్ మార్క్ చేసుకొని పాత రోడ్ అంతా తీసేసేసి మళ్ళీ ఈ మొత్తము ఎట్లా అంటే రాళ్ళు పరిచేసేసి మట్టి వేసి మళ్ళీ డాంబర్తో రోడ్ ఏదైతే చేస్తారో పాతది తీసి చేయాలి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, వాళ్ళకు డబ్బులు సరిపోకనో లేదంటే మిగతా వాళ్ళకు ఇచ్చుకోవాలనే కండిషన్లోనూ, ఆ ఇచ్చుకోవాలంటే ఇక్కడ పని తక్కువైతేనే కదా అక్కడ ఇచ్చుకోవడం. సో అలాంటి సందర్భంలో వీళ్ళు కూడా జేబులో నుంచి పెట్టలేరు కాబట్టి పాతది తీయడానికి ఇంకా ఖర్చు ఎందుకు, ఇదంతా పోయింది కదా, ఇంకా ఉన్న డబ్బుల్లో వీళ్ళకి రోడ్ వేద్దామని ఉన్న దాని మీద వేయడం వల్ల మన ఇండ్లన్నీ కూడా మునిగిపోతున్నాయి. ఇది 100% ఒక మేజర్ మిస్టేక్ అండి. ఇలాంటివి మీ లోకాలిటీలో కూడా జరిగితే మీరు ఖచ్చితంగా ఒకటే చేయొచ్చు. ఏం చేయొచ్చు అంటే, మీరు కాలనీ కాలనీ మొత్తం అడిగి రోడ్ అనేది పాత రోడ్ అంతా తీపిచ్చి మళ్ళీ రోడ్ వేసుకుని అదే లెవెల్లో పెడితే ఎలాంటి దోషం అనేది ఉండదు. ఒక్కొక్కరు 2 అడుగులు కట్టడము, 3 అడుగులు హైట్ కట్టడము, అసలు హైట్లు కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారండి. 10-15 సంవత్సరాలు మళ్ళీ రోడ్డు వేస్తే మళ్ళీ అడుగున్నర లేపుతున్నారు. ఇలా లేపుకుంటూ పోతే అసలు ఇండ్లన్నీ మునిగిపోతున్నాయి. 10-20 సంవత్సరాలలో మళ్ళీ ఇల్లు కట్టాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం. వాళ్ళు చేసే మిస్టేక్కి మనం ఎందుకండి అనుభవించడం? ఆలోచన చేయండి. ఇప్పుడు రోడే రాలేదు, ఒక 2 అడుగులు హైట్ కట్టుకున్నాం, ఆ రోడ్ ఒక అడుగు వచ్చిందంటే సంతోషపడతాం. కానీ మనము 2 అడుగులు 3 అడుగులు కట్టిన తర్వాత మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ రోడ్ వేస్తామని మళ్ళీ 2 అడుగులు హైట్ కడితే ఇల్లు అనేది నెక్స్ట్ 20 ఇయర్స్లో మునిగిపోతుందండి. దీనివల్ల చాలా పెద్ద మిస్టేక్. ఇలాంటి సందర్భంలో చాలామంది ఏం చేస్తారంటే పాత ఇల్లు అలాగే పడగొట్టేసేసి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక ఇల్లు అనేది ఒక ప్రాణం లాంటిది. ప్రాణం ఎప్పుడైతే పోయిందో ఆటోమేటిక్గా అప్పుడు ఏమవుతుంది అంటే అది ఒక శల్యం. శల్యం అంటే తెలుసా? చనిపోయిన శవంతో సమానం. అలాంటి శవాన్ని ముక్కలు ముక్కలుగా చేసి అక్కడి నుంచి తీసి ఎక్కడైనా పాడేసేయడం చేయాలి. కానీ దాన్ని అక్కడే ముక్కలు ముక్కలు చేసి మళ్ళీ ఆ రోడ్ లెవెల్కి వచ్చేసింది, దీని మీద నేను ఇల్లు కట్టుకుంటాను అని మాట్లాడతారు. అది ఒక పెద్ద దోషము. ఇలా చెయ్యొద్దు. మొత్తం శల్యం అనేది తీసేసేసి కంప్లీట్ లోపల ఎలాంటి పునాదులతో సహా లేకుండా తీసేసి మళ్ళీ ఫ్రెష్ పొలం మట్టి వేసి 6 నెలల తర్వాత స్టార్ట్ చేయాలి. గత ఎపిసోడ్స్లో నేను దాన్ని ప్రాసెస్ చెప్పాను, మీరు ఒకసారి చూడండి. నెక్స్ట్ పాయింట్ కూడా ఏంటంటే, ఒకవేళ ఎవరైతే ఇలాంటి శల్యము కట్టారు, ఇంకా సార్ మాకు అసలు ఆప్షనే లేదు, ఈ మట్టి అవన్నీ మా దగ్గర కాదు, మేము సిటీ లైఫ్లో ఉంటాము అన్న వాళ్ళు ఉంటారో, గ్రౌండ్ మొత్తం పార్కింగ్ వదిలేసేసి మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే దీని నెగిటివ్ ఇంపాక్ట్ మీకు ఉండే అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన కొన్ని దోషాలు పై వాళ్ళకు రావు. కాబట్టి ఇక్కడ కొంత బెనిఫిట్ అనేది ఉంటుందండి. అర్థమైందా? సో ఇలాంటి ఎన్నో రహస్యాలు మీరు మన ఛానల్లో తెలుసుకోండి. ఇంకా చాలామందికి షేర్ చేయండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. సో మనమైతే Hari Vastu YouTube channel and Facebook రెండు కూడా మెయింటైన్ చేస్తున్నాం. Stay tuned to our channel for latest updates.